కువైట్లో చలికాలం అయితే మొదలైంది. మా కువైట్ అతను షాప్కి వెళ్ళి గవ్వ అయితే తీసుకొని రా అని చెప్పినాడు. ఇంకా ఈ చలికాలం మొదలైతే ఇంకా ఎక్కువ అనమాట ఈ గవ్వ తాగడం. అందుకని షాప్కి అయితే వచ్చినాను గవ్వ కోసం. ఈ షాప్లో వచ్చేసి రకరకాల ఖర్జూరాలు, స్వీట్స్ ఇవన్నీ మొత్తం అయితే ఉంటాయి. ఇక్కడ ఒకటి మిషన్ కూడా ఉన్నది చూడండి. ఈ కాఫీ గింజలు ఇక్కడ హీట్ అయితే చేస్తుంది అనమాట, వేడవుతున్నాయి. నేను ఇక్కడికి వచ్చేసి మా కువైట్ అతనికైతే ఫోన్ చేసి అతనికైతే ఇచ్చినాను. అప్పుడు మా కువైట్ అతను ఏమేం కావాలి ఏంటి అని అతనికైతే చెప్పినాడు. అతనైతే అన్ని రకాలు నాలుగైదు రకాలు అయితే దాంట్లో వేసి అవన్నీ పొడి కొట్టేస్తాడు అనమాట. ఇక్కడ వచ్చేసి చాలా రకాల ఖర్జూరాలు అయితే ఉంటాయి. ఎండు ఖర్జూరం అంట, నార్మల్ ఖర్జూరం, క్వాలిటీ బట్టి రేట్ అయితే ఉంటుంది. ఇక్కడ చాలా ఎక్కువగా అయితే ఉంటాయి రేట్లు కూడా. ఇతను వచ్చేసి కాఫీ గింజలు, అక్కడ వచ్చేసి యాలకులు, ఇంకా ఏంటో మరి వాటి పేర్లు కూడా తెలియదు. అవన్నీ ఆ మిషన్లో వేసేసి పొడి అయితే కొడుతున్నాడు నీట్గా. పొడి అయితే కొట్టి చేసినాడు. ఈ పొడి అయితే చూడండి ఎట్టున్నదో మొత్తం పొడి ఒక నాలుగైదు రకాలు అయితే ఉన్నది. ఈ మొత్తం వచ్చేసి పదహారు దినాలు అయితే అయింది. కొట్టించిన పొడి అయితే తీసుకొని ఇంటికి అయితే బయలుదేరినాను. Please subscribe Sunil vlogs in Kuwait.